ఉత్తమమైన సమాజాన్ని నెలకొల్పడమే మానవతా స్వచ్ఛంద సంస్థ యొక్క లక్ష్యమని ఆ సంస్థ కేంద్ర కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు తెలిపారు. తమ లక్ష్య సాధన కోసం ఉన్నతమైన విలువలతో నడిచే ఏ సంస్థతోనైనా కలిసి ముందుకు వెళ్తామని వెల్లడించారు. జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలోని మానవతా కమ్యూనిటీ హాల్లో శనివారం మానవతా రీజియన్ మీటింగ్తో పాటుగా కార్తీక వన సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలపాటి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉత్తమమైన సమాజం నిర్మించాలంటే విద్య ఎంతో అవసరమని అన్నారు. దీనికోసమే పేద విద్యార్థులను ఆదుకునేందుకు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రాబోయే రోజుల్లో గ్రీన్ ఫౌండేషన్తో కలిసి ముందుకు వెళ్లబోతున్నామని తెలిపారు. మానవత గ్రీన్ ఫౌండేషన్లు సంయుక్తంగా విద్యార్థులకు, మహిళలకు చేయూతనిచ్చే పలు కార్యక్రమాలు నిర్వహించబోతున్నట్లు వెల్లడించారు. అనంతరం గ్రీన్ ఫౌండేషన్ నిర్వాహకులు రవిశంకర్ నారాయణ, గీతా నారాయణను ఘనంగా సత్కరించారు. అదేవిధంగా కార్తీక వన సమారాధనలో భాగంగా నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన చిన్నారులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మానవతా జిల్లా అధ్యక్షులు దేవినేని భాస్కర్రావు, మండల అధ్యక్షులు Manavata Murthy, secretary Gadde Satyanarayana, city cable M D Palaparthi శ్రీనివాస్తో పాటుగా పలువురు ప్రముఖులు, మానవతా ప్రతినిధులు పాల్గొన్నారు.
మానవతా సంస్థగా మరి జంగారెడ్డిగూడెం పట్టణం ప్రాంతంలో రెండు వేల నాలుగులో ప్రారంభమై ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై మండలాల్లో సుమారు ఎనభై వేల మంది సభ్యులతోటి సేవా కార్యక్రమాలు చేయడం మనందరూ కూడా చాలా గర్వకారణం. మానవతా సంస్థ ముఖ్యంగా ఎవరైతే ఆపదల్లో ఉంటారో వారందరూ కూడా సహకారం అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించినటువంటి ఈ సంస్థ మరి అత్యవసర సేవా కార్యక్రమాలతో పాటు మరి సమాజంలో అవసరమైనటువంటి ఏ సేవా కార్యక్రమాలైనా చేయడానికి అనేక కార్యక్రమాలు రూపొందించుకుని ఈ రోజున మరి విద్యా సేవా కార్యక్రమాలు ముఖ్యంగా ఉత్తమమైన సమాజ నిర్మాణం నిర్మితం అవ్వాలంటే యువత విద్యార్థులతోటే సాధ్యం. అటువంటి విద్యార్థులు మరి విలువలతోటి ఆ విద్యను అభ్యసించి సమాజానికి ఉపయోగపడే వనరులుగా మారాలనే ఉద్దేశంతో అనేక విద్యా సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ మరి అనేక కార్యక్రమాలు రూపొందించుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజున గ్రీన్ ఫౌండేషన్ తరఫున వైజాగ్ నుంచి వచ్చేసినటువంటి వచ్చేసినటువంటి రవిశంకర్ నారాయణ గారు, వారి శ్రీమతి గీతా నారాయణ గారు మానవతా సంస్థతో సమాజ ప్రయోజనం కోసం పనిచేసి ఏ సంస్థతోటైనా కలిపి పనిచేసి సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఉపయోగకరమైనటువంటి సేవా కార్యక్రమం చేయడానికి ఎప్పుడు ముందుంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఇంత గొప్ప మరి కుటుంబాన్ని ప్లాట్ఫామ్ ని అందించినటువంటి మానవతా వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారికి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఆయన ఏదైతే ఆశయంతో మరి ఆలోచనలతోటి ఈ కార్యక్రమాన్ని మానవతా సంస్థను ప్రారంభించారో దాంట్లో మేమందరం కూడా భాగస్వాములు. ఈ సంస్థను మరింత మరి ముందుకు తీసుకెళ్లి సమాజంలో ఒక ఉత్తమ సమాజ నిర్మాణం అనేది మానవత మరి అంతిమ లక్ష్యం కాబట్టి ఆ లక్ష్య దిశగా అందరం కూడా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ.